ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్నటువంటి భీకర పోరుతో పశ్చిమాసియా అట్టుడుకుపోతుందనడంలో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే ఇరాన్ దగ్గర విపరీతమైనటువంటి చమురు నిల్వలు ఉంటాయి కాబట్టి ప్రపంచం మీద కూడా చాలా వరకు ప్రభావం పడుతుంది. అందుకే ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు భయపడి ఈ రెండు దేశాల యుద్ధాన్ని ఆపాలని చెబుతున్నాయి. G7 సదస్సులో దేశాలన్నీ కూడా ఇప్పుడు అదే విషయాన్ని చెప్తున్నాయి. అయితే పక్కన పెడితే ఇటు ఇరాన్ ఇజ్రాయెల్ భీకర పోరులో ఇజ్రాయెల్ ఇరాన్లో ఉన్నటువంటి న్యూక్లియర్ ప్లాంట్స్ని అలాగే చమురు నిల్వల్ని పూర్తిగా ధ్వంసం చేసే ప్రక్రియ మొదలుపెట్టింది. మరొక వైపు ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై దాడులు చేస్తుంది. అనేక మిసైల్ దాడులు చేసింది. నిన్న కూడా మిసైల్ దాడి చేసింది. అందులో అమెరికా దౌత్య కార్యాలయం కూడా దెబ్బతిన్నది. అలాగే 36 మంది పౌరులు కూడా చనిపోయారు ఇజ్రాయెల్లో. ఇప్పుడు ఈ రోజు ఇజ్రాయెల్కి చెందినటువంటి మొస్సాద్ డ్రోన్ ప్లాంట్ పై దాడి చేసినట్టు తెలుస్తుంది. ఇరాన్ చేసినటువంటి ఈ దాడిలో ఈ ప్లాంట్ అయితే ధ్వంసమైనట్లు తెలుస్తుంది. అలాగే అక్కడ 200 కిలోల పేలుడు పదార్థాలు, 23 డ్రోన్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. అంటే ఇరాన్లో అనేక ప్రాంతాల్లో ఈ యొక్క పేలుడు పదార్థాలతో విధ్వంసం సృష్టించాలని ఇరాన్ అయితే ఆరోపిస్తుంది. ఇంకా టెల్ అవీవ్ దీని గురించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, ఎటువంటి ప్రకటన చేయలేదు.